ఆమె మాట్లాడింది. మీడియా ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వచ్చేసింది. గురువారం ఇందుకు సంబంధించిన తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో pahalgam ఘటన గురించి చెబుతూ ఎమోషనల్ అయింది. pahalgam ఘటన చాలా బాధ కలిగించిందని అన్నారు. మతం పేరు తెలుసుకుని మరి చంపేయడాన్ని జీర్ణించుకోలేకపోయానని అన్నారు. మధుసూదన్ రావు గారి ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యం ప్రసాదించాలి. భారత యువతగా మనం ఇలాంటి ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండించాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు మన ప్రభుత్వం దృఢమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అని అనన్య పేర్కొన్నారు.
నిన్న పొద్దున pahalgam లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా మనసుకి చాలా బాధ అనిపించింది. అందుకనే ఈరోజు నెల్లూరులో ఒక ఈవెంట్ ఉంటుంది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇలా చనిపోయిన వాళ్ళు ఒక వ్యక్తి కావలి నుండి, మధుసూదన్ రావు గారి ఫ్యామిలీ కావలి నుండి ఉన్నారు, ఆయన బాడీని ఇప్పుడు తీసుకొస్తున్నారు చూడడానికి రావడం జరిగింది. కానీ వచ్చేటప్పుడు వచ్చిన తర్వాత ఇన్సిడెంట్ చూస్తుంటే వాళ్ళ మతం అడిగి వాళ్ళు మనుషులే, యువతలు మనుషులే అన్న మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా డెడ్ బాడీని చూసిన తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్ గా అనిపించింది. అంటే ఒక ఫ్యామిలీ పీపుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాల్చి చంపడం అనేది అండ్ వాళ్ళ డెడ్ బాడీస్ చూసినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుందండి. నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ 5 ఇయర్స్కి 10 ఇయర్స్కి ఎవ్రీ టైం జమ్మూ kashmir అనగానే ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూనే ఉంది. ఇదేదో పొలిటికల్ రిలేటెడ్ మనకేంటి సంబంధం అని అనుకోకుండా మన భారతదేశంలో ఉన్న యువత అందరూ ఈ టైంలో అందరూ ఒకటైపోయి ఎవరైతే చేశారో దీనికి సంబంధించిన వాళ్ళని ఉరి తీసేదాకా లేకపోతే చంపేసేదాకా మనందరం కలిసి స్ట్రాంగ్ గా నిలబడి మనం దీనికి ఒక న్యాయం తీసుకురావాలి అని చెప్పి మన గవర్నమెంట్కి మనం కూడా సపోర్ట్ చేయాలి అని అనుకుంటున్నాను. అంటే నేను ఎప్పుడూ ఇంత ఎమోషనల్ గా ఇంత మాట్లాడలేదు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సిచ్యువేషన్ చూసిన తర్వాత అంటే మానవత్వం అనేది పీపుల్లో చనిపోయిందా అసలు? అంటే చనిపోయిన 28 మందితో పాటు 28 మంది కుటుంబాల్ని, వాళ్ళ కుటుంబాల్ని పక్కన పెట్టుకొని వాళ్ళు చంపేశారు అంటే వాళ్ళకి ఎంత మెంటల్ ట్రామా, జీవితాంతం మా తండ్రి ఇలా చనిపోయాడు లేకపోతే మా హస్బెండ్ ఇలా నా కళ్ళ ముందే చంపేశారంటే ఎంత ట్రామా ఉంటుంది. సో వాళ్ళు అనుకుంటున్నారు మతం అడిగి చంపారు అంటే వాళ్ళు ఏదో మా మతం గొప్ప అన్న దాంట్లో ఉన్నారేమో, కానీ వాళ్ళ మతంలో కూడా ఎవరు ఒప్పుకోరండి. ఏ మతమైనా ఎవరు ఒప్పుకోరు ఇలాంటి దుర్ఘటనలు జరగటం. సో ఈ కుటుంబానికి స్ట్రాంగ్ గా ఉండాలని అండ్ వాళ్ళ ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్. Thank you.
ఉగ్రదాడిని తెలుగు సినీ పరిశ్రమ ఖండించింది. సోషల్ మీడియా వేదికగా తీవ్ర సంతాపం సినీ ప్రముఖులు ప్రకటించారు. కానీ ఒక్కరు కూడా వచ్చి మధుసూదన్ రావు, చంద్రమౌళి కుటుంబ సభ్యులను ప్రత్యక్షంగా పరామర్శించలేదు. కానీ టాలీవుడ్ నుంచి ఒక్క Ananya Nagalla మాత్రం కావలి మధుసూదన్ రావు ఇంటికొచ్చి పార్థివ దేహానికి నివాళులర్పించి తన దేశభక్తిని చాటుకుంది. మరోసారి రియల్ హీరోయిన్ అనిపించుకుంది. గతంలో ఏపీలో వరదలు వచ్చిన సమయంలో ఏ హీరోయిన్ స్పందించకపోయినా Ananya Nagalla రెండు రాష్ట్రాలకు కలిపి 5 లక్షల రూపాయలు సాయం అందించింది. బస్టాండ్లో పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఆపదలో ఉన్న వారికి తన వంతు సాయం చేస్తున్నారు. ఇలా మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ, మంచి పనులు చేస్తూ అందరి ప్రశంసలు అందుకుంటోంది. pahalgam ఘటన భారతదేశాన్ని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఉగ్రదాడిలో సుమారు 29 మంది చనిపోయారు. వారిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన మధుసూదన్ రావు, అలాగే చంద్రమౌళి కూడా ఉండడం తెలుగు రాష్ట్రాల ప్రజల గుండెలు మరింత బరువెక్కాయి. మధుసూదన్ రావు, చంద్రమౌళిల భౌతికాయాలు 4 రోజుల కిందట స్వగ్రామాలకు రావడంతో వారి చివరి చూపు కోసం రాజకీయ నేతలు, ప్రజలు తరలొచ్చారు. అధికారిక లాంఛనాలతో చంద్రమౌళి అంత్యక్రియలు నిర్వహించారు. నెల్లూరులోని కావల్లో ఉన్న మధుసూదన్ రావు ఇంటికి Ananya Nagalla వెళ్లి ఆయనకు సంతాపం ప్రకటించారు. మధుసూదన్ రావు పార్థివ దేహానికి నివాళులర్పించి అనంతరం అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులతో ఆమె మాట్లాడింది. మీడియా ప్రతినిధులతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వచ్చేసింది. గురువారం ఇందుకు సంబంధించిన తన ట్విట్టర్ ఖాతాలో ఓ పోస్ట్ పెట్టింది. ఆ పోస్ట్లో pahalgam ఘటన గురించి చెబుతూ ఎమోషనల్ అయింది. pahalgam ఘటన చాలా బాధ కలిగించిందని అన్నారు. మతం పేరు తెలుసుకుని మరి చంపేయడాన్ని జీర్ణించుకోలేకపోయానని అన్నారు. మధుసూదన్ రావు గారి ఆత్మకు శాంతి కలగాలి, వారి కుటుంబానికి దేవుడు మనోధైర్యం ప్రసాదించాలి. భారత యువతగా మనం ఇలాంటి ఉగ్రవాద చర్యలను తీవ్రంగా ఖండించాలి. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు మన ప్రభుత్వం దృఢమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అని అనన్య పేర్కొన్నారు.
నిన్న పొద్దున pahalgam లో ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నా మనసుకి చాలా బాధ అనిపించింది. అందుకనే ఈరోజు నెల్లూరులో ఒక ఈవెంట్ ఉంది. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది, ఇలా చనిపోయిన వాళ్ళు ఒక వ్యక్తి కావలి నుండి, మధుసూదన్ రావు గారి ఫ్యామిలీ కావలి నుండి ఉన్నారు, ఆయన బాడీని ఇక్కడ తీసుకొస్తారు చూడడానికి రావడం జరిగింది. కానీ వచ్చేటప్పుడు తర్వాత ఇన్సిడెంట్ చూస్తుంటే వాళ్ళ మతం అడిగి వాళ్ళు మనుషులే, యువతలు మనుషులే అన్న మినిమం కామన్ సెన్స్ అనేది లేకుండా ఇప్పుడు డెడ్ బాడీని చూసిన తర్వాత కూడా నాకు అంటే చాలా ఎమోషనల్గా అనిపించింది. అంటే ఒక ఫ్యామిలీ పీపుల్ని పక్కన పెట్టుకొని వాళ్ళని కాల్చి చంపడం అనేది అండ్ వాళ్ళ డెడ్ బాడీస్ చూసినప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుందండి. నేను ఒకటే విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మనం చిన్నప్పటి నుండి ఎవ్రీ 5 ఇయర్స్కి, 10 ఇయర్స్కి ఎవ్రీ టైం జమ్మూ kashmir అనగానే ఏదో ఒక